హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను చెప్పబోయే కథ చాలా వెరైటీ కథ. మీరంతా అడాల్ఫ్ హిట్లర్ గురించి వినే ఉంటారు కదా. చరిత్రలో అతిపెద్ద క్రూరం చేసిన నాయకుడు, సారీ సారీ నాయకుడు కాదు, నియంత. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నాటి జర్మనీకి వస్తే ఎలా ఉంటది? చుట్టూ స్మార్ట్ ఫోన్లు, ఇమిగ్రెంట్స్, టీవీ ఛానల్స్, అదంతా చూసి అతనికి పిచ్చెక్కపోవాలి కదా. అచ్చం అదే జరిగింది ఈ లుక్ who is back అనే జర్మన్ సినిమాలో. సో మనం కథ మొదలవగానే సెకండ్ వరల్డ్ వార్ టైంలో హిట్లర్ ఎప్పుడూ దేశం గురించి, తన గొప్ప గురించి పెద్ద పెద్ద మాట్లా మాట్లాడుకుంటూ కనిపిస్తాడు. కానీ సడన్ గా ఏమైందో తెలీదు. సీన్ కట్ చేస్తే అడవిలో ఒక దెబ్బ తగిలిన మనిషి లేచినట్టుగా హిట్లర్ నేల మీద నుంచి లేస్తాడు. చుట్టూ చూస్తే పాత యుద్ధ విమానాలు కనిపించవు. దాంతో హిట్లర్ ఏంటి వీళ్ళు బాగా అలసిపోయి రెస్ట్ తీసుకున్నారేమో అనుకుంటాడు. అప్పుడే ఒక బంతి దొర్లుకుంటూ వస్తే లేచి దాన్ని చుట్టూ చూస్తూ ఉంటాడు. కొంతమంది చిన్నపిల్లలు అంకుల్ బాగున్నారా అని అడుగుతారు. హిట్లర్ వాళ్ళని చూసి గర్వంగా వీళ్ళే నా దేశ భవిష్యత్తు అని ఆశపడి I'm okay అని పిల్లలతో చెప్పి రోడ్డు ఎక్కడా అని అడుగుతాడు. ఇక రోడ్డు మీదకి వస్తే అసలు షాక్ స్టార్ట్ అవుతుంది. జనాలు కొత్త కొత్త బండ్లు వేసుకుని పోతూ ఉంటారు. అందరూ సెల్ఫీలు తీసుకుంటూ తనను వింతగా చూసి నవ్వుతూ ఉన్నారు. ఏంట్రా బాబు, నేనేమైనా కోమాలోకి ఈ యుద్ధం గెలిచింది మిస్ అయ్యానా అని అనుకుంటూ ఉంటాడు. ఒక మహిళను పేది అడిగితే ఆవిడ భయపడి కళ్ళలో స్ప్రే కొట్టేస్తుంది. హిట్లర్ ఎర్రగా మారిన కళ్ళతో బాధపడుతూ పక్కనే ఉన్న న్యూస్ ఏజెన్సీలో పేపర్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. అతను అక్టోబర్ మూడు రెండు వేల పద్నాలుగుకి అంటే సుమారు డెబ్బై ఏళ్ల ముందుకి వచ్చాయని తెలుసుకుంటాడు. దాంతో అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. తర్వాత లేచి షాప్ కీపర్ తో మాట్లాడితే ఆ వ్యక్తి నువ్వు అచ్చం హిట్లర్ లా ఉన్నావు అంటాడు. అరే అసలు నేనే హిట్లర్ అని హిట్లర్ ఎంత చెప్పుకున్నా వాడు నమ్మడు. నువ్వేమైనా యాక్టర్ వానే కూడా అడుగుతాడు. కానీ హిట్లర్ నేనే హిట్లర్ ని అన్న అతను నమ్మడు. పైగా షాప్ లో టర్కిష్ పత్రికలు చూసి ఇప్పుడు బెర్లిన్ లో టర్కీ వాళ్ళు ఉన్నారా అని నోరెళ్లబెడతాడు. అప్పుడు హిట్లర్ కి తాను యుద్ధంలో ఓడిపోయాడని, ఇప్పుడు జర్మనీని ఆడవాళ్ళు పాలిస్తున్నారని తెలుస్తుంది. ఇదంతా తనకు పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది. అదే టైంలో ఫాబియన్ అనే ఒక రిపోర్టర్ జాబ్ పోయి బాధపడుతూ ఉంటాడు. చివరికి తను షూట్ చేసిన వీడియోలో హిట్లర్ కనిపిస్తాడు. అప్పుడు ఫాబియన్ అబ్బో హిట్లర్ లాంటి డూప్ దొరికేశాడు, ఇక అతన్ని పెట్టి ఏదైనా ఫన్నీ వీడియో చేద్దామని అనుకుని హిట్లర్ ని కలుస్తాడు. ఫాబియన్ హిట్లర్ ని తీసుకుని జర్మనీ అంతా తిరుగుతాడు. హిట్లర్ రోడ్డు మీద ప్రజలను ఇప్పుడున్న రాజకీయ నాయకుల పరిపాలన, వారి అభిప్రాయం గురించి అడుగుతాడు. వారంతా ఇమిగ్రెంట్స్ గురించి, రాజకీయ నాయకుల గురించి కోపంగా మాట్లాడుతూ ఉంటారు. అది హిట్లర్ కి కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే అదే హిట్లర్ కావాలి. అప్పుడు హిట్లర్ అనుకుంటాడు, అంటే నాటి నా ఆలోచనలు ఇప్పటికీ నా ప్రజల్లో ఉన్నాయి, ఎలాగైనా తను అధికారం సంపాదించాలి అని. నెక్స్ట్ ఫాబియన్ ఆ వీడియోను ఇంటర్నెట్ లో పెడితే మిలియన్ల వ్యూస్ వస్తాయి. టీవీ ఛానల్ మేనేజర్ అయిన క్రిస్టోఫ్ మొదట హిట్లర్ ను చూసి పిచ్చోడు అంటాడు. కానీ బెల్లీని అనే మేనేజర్ డైరెక్టర్ మాత్రం ఇతన్ని పెట్టి షో చేద్దామని ఫిక్స్ అవుతుంది. క్రిస్టోఫ్ కోపంతో హిట్లర్ ను ఒక కామెడీ షోకి పంపిస్తాడు. అక్కడ జ్యూల గురించి జోక్ చెప్పమంటే హిట్లర్ తన ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ను పడేసి తన సీరియస్ స్పీచ్ ఇస్తాడు. పేదరికం, నిరుద్యోగం గురించి మాట్లాడుతూ జర్మనీ మళ్లీ మునిగిపోతోంది, నేను దాన్ని కాపాడుతా అని పవర్ఫుల్ స్పీచ్ ని డెలివరీ చేస్తాడు. కానీ అదంతా విన్న జనం గోలగోలగా చప్పట్లు కొడతారు. ఇదంతా చూసిన హిట్లర్ కి అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. హిట్లర్ ఒక్క రోజులోనే సూపర్ స్టార్ అయిపోతాడు. క్రిస్టోఫ్ ఆ ఛానల్ బాగా ఫేమస్ అయిపోవడంతో ఇప్పుడున్న ఎండీని దించేయడానికి క్రిస్టోఫ్ తన పాత వీడియో ఒకటి బయటకు తీస్తాడు. అందులో హిట్లర్ ఒక కుక్కను షూట్ చేసి చంపేస్తాడు. నిజానికి ఆ కుక్క తన చేతిని కరవడంతో అలా చేస్తాడు. ఆ వీడియో టీవీలో చూపిస్తే జనాలు షాక్ అయ్యి హిట్లర్ పై కోపం వచ్చి తనను అసహించుకుంటూ ఉంటారు. హిట్లర్ తన పైన వ్యతిరేకంగా మాట్లాడిన వారిని ఇంతకు ముందు ఎలాగైతే లేపేస్తూ ఉండేవాడో ఇప్పుడు వారిని కూడా అలా లేపేస్తానంటాడు. అందుకు ఆ షోలో బెల్లీని ఎండీగా తీసేసి క్రిస్టోఫ్ ను ఎండీగా చేస్తారు. కానీ అప్పటికే హిట్లర్ పాపులారిటీ చాలా పెరిగిపోతుంది. తనపై నెగిటివ్ గా కామెంట్స్ చేసేవాళ్ళు, పాజిటివ్ గా కామెంట్స్ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఫ్యాబియన్ హిట్లర్ ప్రవర్తన చూసి చాలా డిస్టర్బ్ అవుతాడు. ఒకసారి పాత వీడియో ఫుటేజ్ క్లోజప్ లో చూస్తే అడవిలో హిట్లర్ నేల లోపల నుంచి లేచినట్టు కనిపిస్తాడు. ఫ్యాబియన్ కి డౌట్ వచ్చి ఆ లొకేషన్ కి వెళ్తే అక్కడ ఫ్యూరర్ బంకర్ చారిత్రక ప్రదేశం అని బోర్డు ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది ఇన్నాళ్ళు తనతో పాటు ఉన్నది నిజమైన అడాల్ఫ్ హిట్లర్ అని. ఫ్యాబియన్ వచ్చి పిచ్చివాడిలా హాస్పిటల్ షూటింగ్ సెట్ కి పరిగెత్తుతాడు. చివరకు గన్ తీసుకుని హిట్లర్ ను బిల్డింగ్ పైకి తీసుకువెళ్తాడు. అప్పుడు ఫ్యాబియన్, నువ్వు ఒక రాక్షసుడివి, ప్రజలను మోసం చేస్తున్నావు అంటాడు. హిట్లర్, నేనెవరినో నా ప్రజలకు బాగా తెలుసు, వాళ్ళ మనసులో ఉన్న విలువలే నా మాటల్లోనూ ఉన్నాయి, అందుకే వారు నన్ను ఎన్నుకున్నారు, నేను మళ్ళీ జర్మనీని పాలిస్తాను, ప్రపంచాన్ని శాసిస్తాను అని డైలాగులు కొడతాడు. దాంతో ఫ్యాబియన్ కోపంతో హిట్లర్ ను షూట్ చేసి కింద పడేస్తాడు. కానీ మళ్ళీ వెనక నుంచే హిట్లర్ గొంతు వినిపిస్తుంది, నన్ను ఏ జర్మన్ కూడా వదిలించుకోలేడు, నేను జర్మనీని ఎలాగైనా ప్రపంచంలో నెంబర్ వన్ చేస్తాను, అదే నా ఆశ, అది తీరేంత వరకు నేను చావను అంటాడు. అక్కడితో సీన్ కట్ చేస్తారు. అక్కడితో డైరెక్టర్ స్క్రీన్ కట్ చెప్పడంతో అప్పటిదాకా జరిగింది ఒక సినిమా షూటింగ్ లో క్లైమాక్స్ సీన్ అని, ఫ్యాబియన్ పాత్రలో చేసింది ఒక నటుడని తెలుస్తుంది. ఇదంతా హిట్లర్ కథ ఆధారంగా తీసిన సినిమా అని. కానీ చివర్లో ఏమైందంటే cinema blockbuster hit, Hitler super star అయిపోతాడు. ప్రజలంతా ఆయన్ని చూసి గౌరవంగా సెల్యూట్ చేస్తూ ఉంటారు. కథలోని అసలు పాయింట్ ఏంటంటే హిట్లర్ బిల్డింగ్ పైనుంచి కింద పడినా మళ్ళీ వెనుకనే కనిపిస్తాడు కదా, అంటే హిట్లర్ అనే వ్యక్తి చావలేదు. అటువంటి ప్రమాదకరమైన ఆలోచనలు ఇప్పటికీ ప్రజల మనసుల్లోనే ఉన్నాయి. ఆ ఆలోచనలు ఉన్నంత వరకు హిట్లర్ ను ఎవరూ వదిలించుకోలేరు అని ఈ సినిమా ఒక సెటరికల్ కామెడీని అందిస్తుంది. కలుద్దాం మరొక వీడియోతో, అంతవరకు బాయ్.